రత్న భండార్లోని మూడో గదిలో విలువైన వస్తువుల తరలింపు ప్రక్రియ పూర్తయింది. దాదాపు ఏడు గంటల పాటు శ్రమించి అల్మారాలు, పెట్టెల్లో ఉన్న వస్తువులను తరలించారు. ఆలయంలో ఉన్న ఖజానాలను భద్రపరిచారు. ఇక ఎలాంటి అనుమానాలకు తావివ్వకుండా పూర్తిగా వీడియోగ్రఫీ చేశారు. సంపద తరలింపు పూర్తయిన తర్వాత కొత్త పాత భాండాగారాలకు తాళం వేసి సీజ్ చేశారు. జిల్లా కలెక్టర్కు తాళాలు అప్పగించారు. రహస్య గదిలో లోహ విగ్రహాలు బయటపడినట్లు తెలుస్తుంది. చాలా కాలం కావటంతో నల్లగా మారాయని చెప్పారు. పూరి జగన్నాథుడి ఆలయంలో సంపదపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొన్న వేళ ఆలయంలోని రత్న భండార్ని ఈ వారంలో రెండోసారి తెరిచారు. గురువారం ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు గదిని ఓపెన్ చేశారు. జగన్నాథుడికి పూజలు చేసిన తర్వాత ఒడిశా సర్కార్ నియమించిన సూపర్వైజరీ కమిటీ రత్న భండార్లోకి అడుగుపెట్టింది. బయటి గదిలో ఉన్న అమూల్యమైన ఆభరణాలు, ఇతర వస్తువులను స్ట్రాంగ్ రూమ్ కి జులై పద్నాలుగున తరలించారు. పూరి రాజు గజపతి మహారాజా దివ్యసింగ్ దేబ్ సమక్షంలోనే ఆభరణాలు, విలువైన వస్తువులను స్ట్రాంగ్ రూమ్ కు తరలించారు. జగన్నాథుడి సంపదకు నాగబంధం ఉందని, పాములక్కడి సంపదను కాపాడుతున్నాయనే వార్తలతో స్నేక్ క్యాచర్స్, ఇతర ప్రత్యేక సిబ్బందిని తీసుకువెళ్లారు. కానీ కనీసం ఒక్క బొద్దింక కనిపించలేదని కమిటీ సభ్యులు చెప్పారు. షెడ్యూల్ ప్రకారమే పదకొండు మంది సభ్యుల బృందం రత్న భండార్లోని ఇన్నర్ ఛాంబర్లోకి ప్రవేశించారు. సంపదకు సంబంధించిన నివేదిక సిద్ధం చేసి ప్రభుత్వానికి అందించారు. పూరి ఆలయంలో మరో రహస్య గది ఉన్నట్లు ఎలాంటి ఆధారాలు లేవని కమిటీ సభ్యులు తెలిపారు. ఒకవేళ ఏదైనా ఆధారం లభిస్తే ప్రభుత్వ అనుమతితో ఆ దిశగా ప్రారంభిస్తామని పనులు చెప్పారు.